గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తలోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక. కూలిన బతుకులు, బాచుపల్లిలో కుప్పకూలిన అపార్ట్మెంట్ రిటైనింగ్ వాల్, నాలుగేళ్ల బాలుడు సహా ఏడుగురి మృతి, మృతులు మృతులు వలస కూలీలు, మరో ఏడుగురికి గాయాలు. రైజ్ డెవలపర్స్ సంస్థ నిర్లక్ష్యంతోనే ఘోరం. పాత ఇటుకల గోడపై సిమెంట్ కాంక్రీట్ వాల్, భారీ వర్షంతో నీళ్లు చేరి ఒత్తిడికి కూలిన గోడ, పక్కన ఉన్న గుడిసెలపై పడ్డ శిథిలాలు, పనులు ముగించుకొని వెళ్లిన గంటకే ఘోరం. నిర్మాణ సంస్థ యజమాని, ఇద్దరు కాంట్రాక్టర్ల అరెస్టు, ప్రాజెక్టు అనుమతులు నిలిపివేసిన హెచ్ఎండిఏ. వేర్వేరు ఘటనల్లో ఆరుగురి మృతి, నేడు రేపు పలుచోట్ల వర్షం పడే అవకాశం. ఈ విధంగా కూలిన బతుకులు, అంతా కార్మికులే పాపం చనిపోయినట్టుగా ఇక్కడ బాచుపల్లిలో ప్రహారీ గోడ, బాచుపల్లిలో కుప్పకూలిన అపార్ట్మెంటు ప్రహారీ గోడ కూలినట్టుంది. అది పాత గోడ ఇటుకల మీద ఇంకా దాని మీద వేరే వాళ్ళు వేసిరంట, ఇంకా ఎక్స్టెండ్ అది చేరు అక్కడ వర్షం, భారీ వర్షానికి కారణంగా నీరు చేరి అక్కడ అది కుంగిపోయి కూలినట్టుగా ఇక్కడ వాళ్ళ గుడిసెల మీద కూలినాయి అంటే ఇక్కడ అపార్ట్మెంట్ పక్కన ఉన్న అందులో అంతా పని ముగించుకొని వచ్చిన గంట సేపటికే అదంతా జరిగిందని ఇక్కడ తెలుసుకోవచ్చు. దానిలో చిన్నారి ఉన్నారంట. మృతులు ఏడుగురికి గాయాలు, నాలుగేళ్ల బాలుడు సహా ఏడుగురు మృతి, నాలుగేళ్ల బాలుడు కూడా ఉన్నారంట అక్కడ. అదానీ అంబానీల నుంచి ఎంత ముట్టింది? ఐదేళ్లుగా విమర్శలు, ఇప్పుడు మౌనమేలా? ఎన్నికల సమయంలోనే ఈ మార్పు ఏమిటి? టెంపో టెంపోల్లో ఎంత నల్లధనం అందింది? కాంగ్రెస్పై ప్రధాని మోడీ ప్రశ్నల వర్షం. పదేళ్లలో ప్రతి రంగాన్ని అభివృద్ధి చేశాం. మూడు దశల ఎన్నికల్లో బీజేపీదే హవా. గెలిచే సీట్ల కోసం కాంగ్రెస్ భూతద్దంతో వెతుకుతోంది. ఇకపై మైక్రోస్కోప్ అవసరం. ఇండి గెలిస్తే ఐదేళ్లలో ఐదుగురు ప్రధానులు. అయోధ్య రామ మందిరానికి తాళం వేయాలని కాంగ్రెస్ యోచన. కాంగ్రెస్ బీఆర్ఎస్లది అవినీతి బంధం. హైదరాబాద్ను మజ్లిస్కు లీజుకిచ్చారు. వేములవాడ, వరంగల్ బీజేపీ సభల్లో ప్రధాని మోడీ. ఈ విధంగా అంబానీ అదానీల నుంచి ఎంత ముట్టిందని ఇక్కడ కాంగ్రెస్ బీజేపీ ప్రధాని మోడీ రాహుల్ గాంధీని విమర్శిస్తున్నారు. ఇంత ముందుకు ఊ అంటే అంబానీ అందాని మాట ఎత్తుకునేటోడు ఇప్పుడు ఎందుకు సైలెంట్గా ఉంటున్నాడు, వాళ్ళ నుంచి ఎంత నగదు ముట్టిందో ఆటో టెంపోల్లో అన్నట్టుగా నరేంద్ర మోడీ రాహుల్ గాంధీని విమర్శిస్తున్నారు. ఈ విధంగా కాంగ్రెస్ బీజే కాంగ్రెస్ బీఆర్ఎస్ రెండు కుటుంబ పార్టీలు కుటుంబం కోసమే మొదటి ప్రాధాన్యం ఇస్తాయి, బీజేపీ ఒక్కటే దేశం కోసం పనిచేస్తుంది అన్నట్టుగా ఇక్కడ నిన్న జరిగిన బహిరంగ సభల్లో వేములవాడ వరంగల్ ప్రచారంలో భాగంగా అక్కడికి హాజరై మాట్లాడడం జరిగింది ప్రధాని మోడీ. ఈ విధంగా కాంగ్రెస్ను ఇండి కూటమి గెలిస్తే ఐదు సంవత్సరాల్లో ఐదుగురు ప్రధానులుగా మారుతారంట. ఇక్కడ దాన్ని బట్టి అభివృద్ధి జరిగే అవకాశమే లేదు, కాంగ్రెస్ గెలిస్తే అన్నట్టుగా ఆయన మాట్లాడుతున్నారు. ఈ విధంగా బీజేపీకి ఎలాగైనా గెలిపించాలన్న ఉద్దేశంతో ఆయన ప్రచారంలో మాట్లాడుతున్నారు. వేములవాడలో నిర్వహించిన బహిరంగ సభలో ప్రధాని మోడీ, బంజి బండి సంజయ్ తదితరులు గడిచిన ఐదేళ్లుగా అదానీ అంబానీలపై విమర్శలు గుప్పించిన కాంగ్రెస్ ఎన్నికల ప్రక్రియ మొదలు కాగానే ఎందుకు మౌనం దాల్చిందో స్పష్టం చేయాలని ప్రధాని నరేంద్ర మోడీ డిమాండ్ చేశారు. ఎన్నికలకు అదానీ అంబానీల నుంచి ఎంత ముట్టిందో చెప్పాలన్నారు. ఐదేళ్లుగా విమర్శిస్తూ వచ్చి ఎన్నికల ప్రక్రియ ఆరంభం కాగానే అదానీ అంబానీలపై రాత్రికి రాత్రే విమర్శలు ఎందుకో ఆగిపోయాయి. తెలంగాణ గడ్డపై నుంచి ప్రశ్నిస్తున్న టెంపోల్లో ప్రశ్నిస్తున్న టెంపోల్లో ఎంత నల్లధనం మీకు చేరింది అని కాంగ్రెస్ను మోడీ నిలదీశారు. దాల్మే కుచ్ కాలా హై అని వ్యాఖ్యానించారు. బుధవారం వేములవాడ, వరంగల్లో బీజేపీ జనసభ పేరుతో నిర్వహించిన బహిరంగ సభల్లో మోడీ ప్రసంగించారు. గడిచిన పదేళ్లలో ఎన్డీఏ ప్రభుత్వం ప్రతి రంగాన్ని అభివృద్ధి చేస్తూ విధంగా అంబానీ అదాని అదే నుంచి ఎంత అందింది, ఐదేళ్లుగా విమర్శించిన రాహుల్ గాంధీ కాంగ్రెస్ ప్రభుత్వం అదానీ అంబానీలను ఈ విధంగా ఈ ఎన్నికల ప్రక్రియ మొదలు మొదలు కాగానే ఎందుకు సైలెంట్ అయిపోయింది, అక్కడ నుంచి వాళ్ళ నుంచి ఎంత నల్లధనం ముట్టింది, డబ్బు ముట్టింది అన్నట్టుగా ఇక్కడ రాహుల్ గాంధీని ఉద్దేశించి మాట్లాడుతున్నారు. ఈ దక్షిణాది వారు ఆఫ్రికన్లలా కనిపిస్తారు, ఉత్తరాది వారు శ్వేత జాతీయుల్లా, ఈశాన్య రాష్ట్రాల వారు చైనీయుల్లా, పశ్చిమ రాష్ట్రాల వారు అరబ్బుల్లా ఉంటారు. కాంగ్రెస్ నేత శ్యామ్ పిట్రోడా. రాష్ట్రపతిగా ముర్ము ముర్ముపై కాంగ్రెస్ వ్యతిరేకత ఇందుకే శరీర రంగును బట్టి అవమానిస్తే సహించం మోడీ. బీజేపీ నేతల ధ్వజం ఆయన వ్యక్తిగతమన్న కాంగ్రెస్ పార్టీ పదవికి శ్యామ్ పిట్రోడా రాజీనామా. ఇంకా ఈ విధంగా కాంగ్రెస్ నేత శ్యామ్ పిట్రోడా కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయడం జరిగింది. ఆయన పైన వస్తున్న విమర్శలను ఆధారంగా విమర్శలను చూసుకొని ఆయన పార్టీ నుంచి రాజీనామా చేయడం జరిగింది. ఈ విధంగా దానికి సంబంధించి కాంగ్రెస్ అగ్ర అగ్రనేత కాంగ్రెస్ జాతీయ అధ్యక్షుడు ఖర్గే కూడా దాన్ని ఆమోదించినట్టుగా ఇక్కడ తెలుసు ఇవ్వడం జరిగింది. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్లో నిర్వహించిన కార్నర్ మీటింగ్లో మాట్లాడుతున్న సీఎం రేవంత్ రెడ్డి, కేసీఆర్ రైతు ఖాతాలు చూడు, మే తొమ్మిది లోపు రైతు భరోసా నిధులు వేస్తానన్న అరవై తొమ్మిది లక్షల మందికి ఆరో తేదీ లోపే వేష. సిద్దిపేటకు పట్టిన శనీశ్వరరావును వదిలిస్తా నిజామాబాద్ రైతుల్ని పట్టించుకోని మోడీ. ఆర్మూర్ నిజామాబాద్ సభల్లో సీఎం రేవంత్ వ్యాఖ్యలు. విధంగా కేసీఆర్ రైతుల ఖాతాలు చూడు, నేను తొమ్మిది లోపు అకౌంట్లో రైతు భరోసా వేస్తా అన్న, కానీ ఆరు తారీఖు రోజే నైంటీ తొంభై శాతం రైతు బంధు రైతు భరోసా అకౌంట్లలో డబ్బులు జమ చేశామన్నట్టుగా ఇక్కడ కేసీఆర్కి సవాల్ విసురుతున్నారు. కేసీఆర్ను ఉద్దేశించి మాట్లాడుతున్నారు. మే తొమ్మిది కేసీఆర్ రైతు భరోసా వచ్చిందో రాలేదో ఏ రైతు ఖాతాలోనైనా చూడు, ఈ నెల తొమ్మిది లోపు రైతు భరోసా వేస్తానని వేయలేకపోతే అమరవీరుల స్తూపం వద్ద ముక్కు నేలకు రాస్తానని సవాల్ చేశా. రాష్ట్రంలోని అరవై తొమ్మిది లక్షల మంది రైతుల ఖాతాల్లో ఈ నెల అరవో తేదీలోపే రైతు బంధు నిధులు వేశా. కేసీఆర్కు సిగ్గుంటే అమరవీరుల స్తూపం వద్ద లేదా ఆర్మూరు అంబేద్కర్ చౌరస్తా దగ్గరకు వచ్చి ముక్కునేలకు రాయాలి అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. ఆగస్టు పదిహేను లోపు రెండు లక్షల రుణమాఫీ చేస్తే తాను రాజీ రాజీనామా చేస్తానని హరీష్ రావు అన్నారని గుర్తు చేసిన రేవంత్, ఆర్మూరు సిద్ధులగుట్ట సాక్షిగా చెబుతున్నా, ఆగస్టు పదిహేను కల్లా ఇచ్చిన మాట ప్రకారం రుణమాఫీ చేస్తా, సిద్దిపేటకు పట్టిన శనీశ్వరరావును శాశ్వతంగా వదిలిస్తా అని వ్యాఖ్యానించారు. లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా బుధవారం నిజామాబాద్ జిల్లాలోని ఆర్మూరుతో పాటు నిజామాబాద్ జిల్లా కేంద్రంలో నిర్వహించిన రోడ్ షోలో కార్నర్ సమావేశాల్లో రేవంత్ మాట్లాడారు. రెండు వేల పద్నాలుగులో పార్లమెంటుకు జరిగిన ఎన్నికల్లో తనను గెలిపిస్తే వంద రోజుల్లో చక్కెర కర్మాగారాన్ని తెరిపిస్తామని కల్వకుంట్ల కల కవిత హామీ ఇచ్చారని, కానీ ఆమె ఆ హామీని నిలబెట్టుకోకుండా రైతులను మోసం చేసింది అన్నట్టుగా ఇక్కడ రేవంత్ రెడ్డి మాట్లాడారు. ఈ విధంగా రైతుల ఖాతాలో రైతు బంధు, రైతు భరోసా జమ చేశాము. అదేవిధంగా ఆగస్టు పదిహేను కల్లా రైతు రుణమాఫీ కూడా పూర్తి చేస్తాం. ఈ విధంగా ఎట్లాగైనా ఈ ఎలక్షన్లో ఈ ఇక్కడ సిద్దిపేట సిద్ధులగుట్టకు సంబంధించిన దేవుని మీద సాక్షిగా చెప్తున్నా అన్నట్టుగా ఆయన మాట్లాడారు. ఇక్కడ ప్రచారంలో భాగంగా ఈ విధంగా సిద్దిపేటకు పట్టిన శనీశ్వరుని తొలగిస్తా అన్నట్టుగా ఆయన రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. మోడీ మళ్ళీ గెలిస్తే ఎన్నికలుండవు. రష్యా, చైనాలో మాదిరిగా ముప్పై ఏళ్ల పాటు తననే ప్రధానిగా ప్రకటించుకుంటారు. దేశ సంపదను ఏ ఏళ్లకు దోచిపెట్టారు? ఏ రాష్ట్రంలో మరో పదిహేనేళ్లు మా ప్రభుత్వమే, పదేళ్ల పాటు రేవంత్ రెడ్డి సీఎంగా ఉంటారు. జూన్ నాలుగు తర్వాత తెలంగాణ భవన్కు తాళమే మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. మోడీ మళ్ళీ గెలిస్తే ఎన్నికలు ఉండవు అన్నట్టుగా కాంగ్రెస్ మోడీ బీజేపీని ఉద్దేశించి మాట్లాడుతున్నారు ఇక్కడ కోమటిరెడ్డి వెంకటరెడ్డి. మోడీ మళ్ళీ గెలిస్తే ముప్పై ఏళ్ళు తననే ప్ర ప్రధానిగా ప్రకటించుకుంటారు, ఎలక్షన్ల ప్రక్రియను తీసేసి చైనా మాదిరిగా మారుస్తారు అన్నట్టుగా ఇక్కడ మోడీని ఉద్దేశించి వెంకట కోమటిరెడ్డి వెంకటరెడ్డి విమర్శిస్తున్నారు. ఈ విధంగా బీఆర్ఎస్ను ఉద్దేశించి పార్లమెంట్ ఎన్నికల అయిపోయినాక తెలంగాణ భవన్కు తాళం పడుతుంది అన్నట్టుగా ఇక్కడ కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతున్నారు. జూన్ నాలుగు తర్వాత తెలంగాణ భవ భవన్కు తాళమే అంటున్నారు. రిజర్వేషన్లపై కాంగ్రెస్ ప్రచారం ఫెయిల్, అబద్ధాల ప్రచారంలో ఆ రెండు పార్టీలు. చిన్నపాటి వానకే పది గంటలు కరెంటు పోతుందా? అంతర్జాతీయంగా హైదరాబాద్ ప్రతిష్టకు మసక, రాష్ట్ర ప్రభుత్వ దుర్మార్గపు చర్యల వల్లే ఈ దుస్థితి. మేము నగరాన్ని పవర్ ఐలాండ్గా మార్చాం. ఇప్పుడు రియల్ వ్యాపారం, IT రంగం కుదేలి కుదేలైంది. చదరపు అడుగుకు డెబ్బై ఐదు సీఎంకు చదరపు అడుగుకు డెబ్బై ఐదు రూపాయలు సీఎంకు కప్పం. అందుకే ఐదు నెలలుగా హెచ్ఎండిఏ అనుమతులు బంద్. ఊపిరి ఉన్నంత వరకు రాష్ట్ర ప్రజల కోసం కొట్లాడుతా. నేను అరెస్టులు, జైళ్లకు భయపడే రకం కాదు. మోడీ చెప్పిన అచ్చేదిన్ పోయి సచ్చేదినం వచ్చింది. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ బీఆర్ఎస్ అభ్యర్థులకు మద్దతుగా దుండిగల్, నర్సాపూర్, పటాన్ చెరువులో రోడ్ షోలు. ప్రచారంలో భాగంగా బీఆర్ఎస్ అభ్యర్థులకు మద్దతు మద్దతుగా దుండిగల్, నర్సాపూర్, పటాన్చెరు నియోజకవర్గాల్లో రోడ్ షో నిర్వహించి ఈ విధంగా ప్రచారంలో భాగంగా మాట్లాడడం జరిగింది కేసీఆర్. ఈ విధంగా కాంగ్రెస్ ఇక్కడ నుంచి బడా రియల్ ఎస్టేట్ వ్యాపారం నుంచి వసూలు చేస్తుంది, నగదు వసూలు చేస్తుంది అన్నట్టుగా ఇక్కడ ఆయన కాంగ్రెస్ను ఉద్దేశించి మాట్లాడుతున్నారు. అంతర్జాతీయంగా హైదరాబాద్కు ప్రతి హైదరాబాద్ ప్రతిష్టకు మసక. ఇక్కడ చిన్నపాటి వానకే పది గంటల పాటు కరెంటు పోతుందా అని మొన్న జరిగి వచ్చిన అకాల వర్షానికి కరెంటు పోయిన కారణంగా ఈయన మాట్లాడుతున్నారు. ఇది హైదరాబాద్ ప్రతిష్టకు మసక అన్నట్టుగా ఆయన మాట్లాడుతున్నారు. మేము నగరాన్ని పవర్ ఐలాండ్గా మార్చాం, ఇప్పుడు రియల్ వ్యాపారం, IT రంగం కుదేలైంది. చదరపు అడుగుకు డెబ్బై ఐదు డెబ్బై ఐదు రూపాయలు సీఎంకు కప్పం కడుతున్నారంట రియల్ వ్యాపారులు. ఈ విధంగా అందుకు ఐదు నెలలుగా హెచ్ఎండిఏ అనుమతులు బంద్. దానికి సంబంధించి ఐదు నెలలుగా హెచ్ఎండిఏ అనుమతులు ఇవ్వడం లేదంట రాష్ట్రంలో. దానికి సంబంధించి కేసీఆర్ ఈ విధంగా ఊపిరి ఉన్నంత వరకు రాష్ట్ర ప్రజల కోసం కొట్లాడుతా, నేను అరెస్టులు జైళ్లకు భయపడే రకం కాదు. మోడీ చెప్పిన అచ్చే దిన్ పోయి సచ్చే దినం వచ్చింది బీఆర్ఎస్ అధినేత కేసీఆర్. మోడీ చెప్పిన అచ్చే దిన్ అని ప్రచారం చేస్తున్న మోడీ, ప్రధాని మోడీ సచ్చే దినం వచ్చింది వాళ్ళ కారణంగా అభివృద్ధి పనులు చేయకుండా అన్నట్టుగా ఇక్కడ బీజేపీని కాంగ్రెస్ని ఉద్దేశించి కేసీఆర్ రోడ్ షోలో మాట్లాడుతున్నారు. వంద శాతం అధికారంలోకి వస్తున్నాం, గతంలో జగన్ను అంచనా వేయలేకపోవడం కా వైఫల్యమే. ఏపీని నాశనం చేశారు, భయానక వాతావరణం తెచ్చారు, వేధింపులు తట్టుకోలేక కొందరు ఆత్మహత్యలు చేసుకున్నారు. అతను సైకో అంటే నమ్మలేదు, ఇప్పుడు అంతా అంటున్నారు. జైల్లో నాకు మంచం లేదు, కమా కమోడు లేదు, స్నానానికి చన్నీళ్ళే, నన్ను చంపాలనుకున్నాడు, విషప్రయోగం చేస్తారనుకున్నా, ఏది జరిగితే అది జరుగుతుందని మనోధైర్యంతో ఉన్నాను. ప్రజలు నా కోసం పోడా పోరాడారు, ఇంత ఆదరణ ఎవరికీ దక్కదు. ఊపిరి ఉన్నంత వరకు తెలుగు ప్రజలను ప్రపంచంలోనే నెంబర్ వన్గా తీర్చిదిద్దడమే నా అభిలాష. A B N Andhra Jyothi big debate with ఆర్కేలో చంద్రబాబు. ఈ విధంగా వంద శాతం అధికారంలోకి వస్తున్నాం అన్నట్టుగా ఏబిఎన్ అధినేత ఆర్కే ఇంటర్వ్యూలో బిగ్ డిబేట్లో ఈ విధంగా ఏబిఎన్ ఇంటర్వ్యూలో ఈయన చంద్రబాబు మాట్లాడడం జరిగింది. జగన్ ఉద్దేశించి ఆయన రౌడీ రాజకీయం చేస్తున్నారు, ఏపీ అంతా నాశనం చేసిండు ఐదు సంవత్సరాల పాటు అధికారంలో ఉండి, ఆయన గతంలో అంచనా వేయ వేయకపోవడమే ప్రధాన కారణం అప్పుడు ఓడిపోవడానికి అన్నట్టుగా గత ఎన్నికల్లో ఓటమి చూసిన చంద్రబాబు దాన్ని ఉద్దేశించి మాట్లాడుతున్నారు. ఈసారి హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా గెలుస్తున్నాం అన్నట్టుగా ఆయన చంద్రబాబు మాట్లాడుతున్నారు. అదేవిధంగా జైల్లో పలు కేసుల్లో జైల్లో ఉన్న చంద్రబాబు ఆయన మీద కక్ష కట్టి వేల్ జైల్లో చల్లనీళ్ళతోనే స్నానం చేసినా నన్ను చంపాలనుకున్నారు, అతను సైకో అన్నట్టుగా ఇక్కడ జగన్ ఉద్దేశించి విషయ ప్ర విషప్రయోగం చేస్తారనుకున్నా అని జైల్లో ఆయనని ఆ విధంగా చేస్తారనుకున్నాడని ఆయన భావించుకున్నాడంట. అట్లా ఆ విధంగా అన్ని ఇబ్బందులు పడ్డాను అన్నట్టుగా ఆయన మాట్లాడుతున్నారు. ఐదేళ్ళు కంటి మీద నిద్ర లేకుండా ఉన్నా నేను ఎన్ఎస్జీ రక్షణలో ఉన్నా. అయినా నా ఇంటిపైన డ్రోన్లు ఎగరేశారు. ఖాళీ ఇల్లు ఇల్లు ఖాళీ చేయాలని బెదిరించారు. ఆయన అధి అనధికారం అంటే అనధికారమే, అక్రమం అంటే అది అక్ర అక్రమమే. రా రాత్రుళ్ళు జాగారం చేసిన రోజులు ఉన్నాయి. ఎవరో ఒకరిని అరెస్ట్ చేశారని వార్త రావడం, వారిని కాపాడుకోవడానికి, చంపకుండా టార్చర్ టార్చర్ చేయకుండా చూసుకోవడానికి నిద్రలేని రాత్రులు గడిపా, మానసిక క్షోభకు గురయ్యా. పతనమైన ఆంధ్రప్రదేశ్ను మళ్ళీ అభివృద్ధి బాటలో పెట్టడానికి సంబంధించి ఇప్పుడు నేను చేయలేకపోతే ఎవరు చేయలేరు. ఎందుకంటే అది నా బ్రాండ్, నా ఫాస్ట్ ట్రాక్ రికార్డు. నేను కూడా చేయలేనంటే ఇక ఎవరు చేయలేరు. ఎట్టి పరిస్థితుల్లో చేయాల్సిన బాధ్యత, చారిత్రక అవసరం నా మీద ఉంది. నలభై ఐదు ఏళ్ళుగా నన్ను గౌరవించిన ఈ కమ్యూనిటీకి నేను చేయాలి. పోరాడతాను, పనిచేస్తాను. నా జీవితంలో ఇప్పటివరకు ఎంత పని చేశానో దానికంటే ఇంకా పట్టుదలగా పనిచేసి ప్రజల రుణం తీర్చుకుంటాను అని ఈ విధంగా ఐదేళ్ళు కంటి మీద నిద్ర లేకుండా పని ఉన్నాను. ఈ మిత్ర ప్రతిపక్షంలో ఉండి ఎప్పుడు నా ఇంటి మీద డ్రోన్లు, ఇల్లు ఖాళీ చేయాలని బెదిరింపులు, జగన్ అక్రమం అంటే అక్రమమే, ఇక అది అనధికారం అంటే అనధికారమే, ఇంకా ఆయన ఇష్టం ఉన్నట్టు ఇట్లా నా మీద ప్రె ప్రెజర్ పెట్టిండు. ఎవరో ఒకరు టీడీపీ కార్యకర్త, టీడీపీ నేత అరెస్ట్ అవ్వడం, వాళ్ళని టార్చర్ చేయకుండా చూసుకోవడానికి నేను రాత్రిళ్ళు నిద్ర లేకుండా పనిచేసిన అన్నట్టుగా ఇక్కడ చంద్రబాబు మాట్లాడుతున్నారు ఏబిఎన్ ఇంటర్వ్యూతో. అదేవిధంగా పతనమైన ఆంధ్రప్రదేశ్ను మళ్ళీ అభివృద్ధి బాటలో పెట్టడానికి సంబంధించి ఇప్పుడు నేను చేయలేకపోతే ఎవరు చేయలేరు, అది నా బ్రాండు, నా స్ట్రాటజీ అన్నట్టుగా ఇక్కడ అభివృద్ధి కోసం పనిచేస్తాను. ఈ ఐదు సంవత్సరాలు వచ్చేది ప్ర చంద్ర మన ప్రభుత్వమే ఇప్పుడు వచ్చేది అన్నట్టుగా ఆయన ఏబిఎన్ ఇంటర్వ్యూలో మాట్లాడుతున్నారు చంద్రబాబు. ఎయిర్ ఇండియాలో మూకుమ్మడి సెలవులు, మూడు వందల మంది సిక్ లీవ్, తొమ్మిది తొమ్మిది తొంభై విమానాలు రద్దు. ప్రయాణికుల పడిగాపులు వివరణ కోరిన డీజీసీఏ, టాటాకు శిరోభారం. ఏప్ ఏప్రిల్లో విస్తార పైలట్ల లీవ్. ఈ విధంగా మూడు వందల మంది సిక్ లీవ్, తొంభై విమానాలు రద్దు. ఎయిర్ ఇండియాలో ముక్కుమ్మడి సెలవులు. ఈ విధంగా సిక్ లీవ్ అంటే అనారోగ్య కారణాలతో ఈ విధంగా మీద వాళ్ళు తొంభై రోజుల పాటు మూడు వందల మంది సిక్ లీవ్ తీసుకున్నారు. ఇక్కడ ఈ విధంగా దానికి సంబంధించి తొంభై విమానాలు రద్దు, మూడు వందల మంది సిక్ లీవ్ పెట్టిన కారణంగా. ఏప్రిల్లో విస్తార పైలట్ల లీవ్. కెనరా bank advertisement. మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాడు ముగిసిన త్రైమాసిక సంవత్సరానికి స్వతంత్ర మరియు ఏకీకృత ఆడిట్ చేయబడిన ఆర్థిక ఫలితాలు. ఇలా కెనరా బ్యాంకు ఫలితాలు ఇక్కడ వాళ్ళు చేసిన సెక్యూరిటీ బాండ్లు వివిధ ఇవ్వడం జరిగింది. ఇండి plus water tank. Okay friends, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం తెలుసుకున్నాం. Thank you friends.